హలో ఫ్రెండ్స్, మా బుచ్చాపల్ల జాడ మహేష్ 3వ నెంబర్ బ్యాట్ గుర్తుకే ఓటు. అందరూ అంటే బ్యాట్ గుర్తుకు ఓటేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఎలక్షన్లలో సర్పంచ్ గెలిచిన తర్వాత ఇవన్నీ పనులు చేయిస్తారట ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, జాడ మహేష్ సర్పంచ్ గెలిచిన తర్వాత ఆడబిడ్డ పెళ్లి కానుక రూ. 2516 ఆర్థిక సాయం, అంత్యక్రియల సాయం 5,000, తక్షణ సాయం, ఇల్లు, పింఛన్లు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, పింఛన్లు, ప్రభుత్వ పథకాలు మధ్యవర్తులు లేకుండా నేరుగా అందజేత, త్రాగునీటి సౌకర్యం, నూతన బోరు పంపులు, డ్రైనేజీ, సీసీ రోడ్లు పూర్తి, వీధి దీపాలు మరమ్మతులు కొత్తవి, ఆలయ అభివృద్ధి, పెద్దమ్మ గుడి, హనుమాన్ ఆలయం, బీటీ రోడ్లు, అడవి ప్రాంత రోడ్డు బుచ్చయ్యపల్లి నుంచి మందమర్రి బీటీ రోడ్డు పూర్తి, శంకరపల్లె రోడ్డు, పెద్దబ శంకరపల్లె బీటీ రోడ్డు, మెటల్ రోడ్డు ఇతరములు. రైతు రహదారులు పొలాలకు వెళ్లేందుకు metal road, dumping yard road, పెద్దమ్మ గుడి dumping yard metal road, Erragadda road, పెద్దమ్మ గుడి ఎర్రగడ్డ road metal road, link road Komurai నుండి పాత బెల్లంపల్లి వరకు రోడ్డు పూర్తి. చూడండి ఫ్రెండ్స్, గిన్ని ఆఫర్లు ఇచ్చిండు జాడి మహేష్. ఈసారి అయితే 3వ నెంబర్ కాడ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి బుచ్చాయపల్లి. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఓటేసి గెలిపించండి. అందరూ చూసి వీడియో చూసి ఓటేసి గెలిపించండి ఫ్రెండ్స్. బాయ్.